ఒకసారి చూడండి ఎంత బాగుంది అసలు, ఎంత మంచి ప్రకృతి, ఒకసారి ఆస్వాదించండి. కర్ణాటకలో మేల్కోట నుంచి మేము రిటర్న్ అవుతున్నాము. ఆ? చూడండి, ఎక్కడైనా దోషమే లేని అద్భుతమైనటువంటి ప్రకృతి కదా. చూడండి ఒకసారి, ఎంత ఆనందకరం ఇది, ఎంత అద్భుతం మన దేశం, మన నేల ఎంత గొప్పది. Just green, right side scene sun. చూడండి సూర్య భగవానుడు అలా సాయంకాల వేళ ఐదున్నర అయింది ఇప్పుడు. ఆ, అసలు చూడండి ఎంత గొప్పది అసలు. తప్పదు కాబట్టి ఇన్ టైము మైసూరు వెళ్ళాలి కాబట్టి కారు కానీ, లేకపోతే నడుచుకుని మైసూరు వెళ్ళాలి. ఇంత గొప్ప నేలలో, ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఇది మన దేశం.